వలిగొండలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షుడు మారగోని శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షత జరిగిన కార్యక్రమానికి ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు సంగిశెట్టి క్రిస్టఫర్ ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ,
వీరులకు, అమరవీరుల ఆశయాలని.
జై తెలంగాణ! జై తెలంగాణ! అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, అమర్ హై జయశంకర్ సార్.
అనేక త్యాగాలతోటి, బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో ఘనంగా, ఆర్భాటంగా ఇక్కడున్న మా సోదరులందరూ, పిలవగానే వచ్చిన మా ఉద్యమ నాయకులు, ఉద్యమకారులు, మా శ్రీరామ్ స్వామన్న, మా బత్తిని రవన్న, మా మండల అధ్యక్షుడు మా మానవ శ్రీనివాసగౌడు, మా జోగు అంజన్న, మా మల్ల వెంకన్న, శ్రీనివాసాచారి, మా మంటి రమేష్, మా లింగం, మా కదిరేని స్వామి, మా రామన్నపేట మండల పార్టీ అధ్యక్షుడు నోముల శంకర్, చౌటుపల్లి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు గట్టు సుధాకర్, వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ నిజంగా కూడా ఆనాడు స్వతంత్రం కోసం ఎలాగైతే పోరాటం చేసి స్వతంత్రం సాధించుకున్నామో, అలాగనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది నా తమ్ముళ్ళు, ముక్కు పచ్చలారని నా తమ్ముళ్ళు, నా చెల్లెలు అనేక
ఆ వీడియోను దాని కొంత సమాచారాన్ని చేర్చి రాత్రి 2 గంటల ప్రాంతంలో నేను అన్ని గ్రూపుల్లో పెట్టిన. మిత్రులారా, ఇవాళ మన ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు తమ్ముడు క్రిస్టఫర్ ఉద్యమకారుల ఫోరంను ఎవరు వచ్చినా రాకున్నా ముందుకు తీసుకుపోయేటువంటి క్రమం అభినందించదగ్గది. ఆ రకంగా ఇవాళ ఉద్యమకారులు వలిగొండ ఉద్యమమే తెలంగాణ ఉద్యమానికి ఒక నాంది ప్రస్తావనలాగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం ఇది. యావత్తు రాష్ట్రాన్ని కూడా తగిలింది ఈ సెగ. బాగా జ్వాజ్వల్యమానంగా వెలిగినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం వలిగొండలో దాదాపు ఒక 5 గంటలు.
తెలంగాణ ఉద్యమం ఏ ఒక్కరిదో కాదు. సబ్బండ జాతులు, సబ్బండ కులాలు, సబ్బండ కళాకారులు గంగేట్ల కాంచెలు మొదలు పెట్టుకుంటే, ఎంతో మంది డప్పు కళాకారుల కాంచెలు మొదలు పెట్టుకుంటే, వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు పాడిన జానపద పాటలు ప్రజల్ని చైతన్యవంతం చేశారు ఆ రోజుల్లో. అప్పట్లో నిర్బంధం కూడా ఉంది, తెలంగాణ ఉద్యమం మీద నిర్బంధం కూడా ఉంది. నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా కూడా ఎంతో మంది కళాకారులు ప్రజల్లోకి మధ్యకి వెళ్ళి పోరాటాన్ని ఉధృతం చేసి ఆ ఫలితాలే క్రమక్రమంగా ఉధృతంగా మారి తెలంగాణ సాధించుకోవడానికి ఉద్యమకారులు ఉవ్వెత్తున ఎగిసిపడి క్యాంపస్కి వెళ్ళి మొదలు పెట్టుకుంటే, యూనివర్సిటీకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే ఎంతోమంది శ్రీకాంతాచారి కావచ్చు, చాలామంది, ఇంకా చాలామంది.